శ్రీకృష్ణ జన్మాష్టమి ఇవాళ వాడవాళ్ళ జరుపుకుంటున్నారు. భక్తి 9 విధాలు. మరి శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం, ఆత్మ నివేదనం. మరి ఆత్మను తనకి అంకితం చేయడం, సఖ్యం అంటే స్నేహం. మరి రకరకాలుగా 9 విధాలుగా భక్తులు పూజించే వాళ్ళు ఉన్నారు. శ్రీకృష్ణుతో స్నేహం చేసే భక్తిని, దేవుణ్ణి స్నేహితుల్లా భావించే వాళ్ళు ఉన్నారు. దేవుణ్ణి పతిగా భావించి మీరాబాయి భక్తి పొందింది. మరి కుచేలుడు స్నేహితుడిగా ఆయన. అలాగే ఆత్మని కూడా నివేదించే వాళ్ళు ఉన్నారు. మరి మొసలి, మరి శ్రీకృష్ణుని శ్రీ మహావిష్ణుని పూజ మరి ప్రార్థన చేసి మొసలి బారిన పడిన ఏనుగు మరి ఎలా ముక్తిని పొందిందో మరి గజేంద్ర మోక్షంలో మీకు తెలిసి ఉండదు. అలాగే మరి బొమ్మిరిపోతన భాగవతంలో శ్రీకృష్ణుని లీలను ఎంతో రసరమ్యంగా తన పద్యాల్లో చమత్కారంగా చూపించారు, రచించారు ఆయన పోతన భాగవతం. ప్రతి ఇంట్లో పోతన భాగవతం, మరి తర్వాత భగవద్గీత. కృష్ణుడు మరి అర్జునుడికి బోధే కాదు అది, మన మానవాళి మొత్తానికి అది బోధ భగవద్గీత. ఇలా భక్తి చైతన్య సంఘాలు, ఈ భక్తి కృష్ణ మందిరాలు ఎంతో మరి కృష్ణుడికి సంబంధించిన మరి కృష్ణతత్వాన్ని పుస్తకాల రూపంలో, ఆధ్యాత్మిక పుస్తకాల రూపంలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నాయి. చాలా అపారమైన సేవ చేస్తున్నాయి. చాలా సంతోషం, వాళ్ళకి చాలా కృతజ్ఞతలు. కొనండి, చదవండి, ఉచితంగా కూడా ఇస్తున్నారు, తీసుకోండి, చదవండి. ఖాళీగా మీరు కాలయాపన చేయకండి, తెలుసుకోండి. ఇలాంటి పర్వదినాల్లో అయినా మీరు పోతన భాగవతం తీసుకొని చదవండి, పిల్లల చేత చదివించండి. నల్లని వాడు పద్మనయనంబుల వాడు, కృపాబ్దిపై చల్లినవాడు, మౌని పరితపిత పెంచుమువాడు, నువ్వు రాజిల్లెడు మోమువాడు ఒకడు, చెలువల మానధనము దోచిని నువ్వు మళ్ళీ లారా. ఇది చూడండి, కృష్ణుడిని ఎంత గొప్పగా ఆయన నల్లనివాడు, పద్మనయనంబులవాడు, కృపాబ్దిపై చెల్లినవాడు, మౌని పరితపిత పింఛమువాడు, నువ్వు రాజిల్లెడు మోమువాడు, చెలువల మానధనము దోచిని ఓ మళ్ళీ లారా అని చెప్పేసి ఎంత గొప్పగా ఆయన పోతన భాగవతంలో మీరు ఒకసారి తీసుకొని చదవండి. ఖాళీ ఉన్నప్పుడు వ్యర్థ ప్రసంగాలు మానేసేయండి, మీరు తెలుసుకోండి. జీవితం చాలా విలువైంది, ప్రతి క్షణం విలువైంది. ప్రతి క్షణం మీరు ఆనందంగా ఉండాలి. తెలియని విషయాలు తెలుసుకోండి. వాళ్ళు ఇలాంటి పర్వదినాల్లో అయినా మీరు ఖచ్చితంగా భగవద్గీత కూడా పారాయణ చేయండి పిల్లల చేత. కొంతమంది భగవద్గీత కూడా వల్లి వేయిస్తున్నారు. మరి ఇక పద్యాలు, భగవద్గీత పద్యాలు భావాలు చెప్పిన వాళ్ళకి ప్రైజులు ఇచ్చి, ప్రైజ్ మనీలు ఇచ్చి ప్రోత్సహిస్తున్నారు. పిల్లల చేత చదివించాలనే ఉద్దేశంతో చాలా మంచి పని చేస్తున్నారు వాళ్ళు. చాలా సంతోషం, వాళ్ళకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
మరి భగవద్గీత కూడా తనకి ఏదైనా పరిష్కారం సమస్య వస్తే పరిష్కారం సూచిస్తుందని చెప్పేసి భగవద్గీతను విడవలే మరి మహాత్ముడు. ఓ చేతిలో గీత, ఓ చేతిలో ఊత. నిన్ననే ఆయన మీద కవిత మీకు చెప్పాను. మరి కృష్ణుడు ఒక నాయకుడిగా మనకి మహాభారతంలో కనపడతాడు. మన పాండవులకి వెనకాతల ఉండి తన వాళ్ళని ధర్మ మార్గంలో, ధర్మయుద్ధం పోరాటంలో, మరి కురుక్షేత్ర యుద్ధంలో పార్థసారథి అంటాడు. పార్థుడు రథసారథి, పార్థుడు అంటే అర్జునుడు, అర్జునుడు రథసారథి, శ్రీకృష్ణుడు పార్థసారథి. మరి కృష్ణుడికి ఎన్నో పర్యాయ పదాలు ఉన్నాయి. మరి చక్రధారి, చక్రమును ధరించిన వాడు. మరి చూడండి ఎన్నో మరి మీరు కూడా వీలైతే కృష్ణుని లీలలను మరి విని తరించండి. మరి సాహిత్య గోష్ఠుల్లో, ఈ పురాణ కాలక్షేపాల్లో కృష్ణుడి గురించి మరి చెప్తూ ఉంటారు వాళ్ళ పర్వదినం కాబట్టి వినండి, తరించండి. ఆయన ఆశీస్సులు మీకు అందరికీ ఉండాలని, ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ సెలవు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.